ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగో నేనైతే పొద్దున్న నుంచి బట్టలు ఉతికానండి, ఖాళీ లేదు. ఇదిగో చూసారా, ఇవన్నీ నాయేనండి. ఎన్ని బట్టలు ఉతికానో మొత్తం. మరి పనికి వెళ్తాను కదా, ఖాళీ ఉండదు కదండి, అందుకని ఇప్పుడు దాకా పని చేశాను. బట్టలు అయితే ఆరేసేసానండి. చూసారా మరి, నేనైతే ఇప్పుడు వంట దగ్గరికి వెళ్తున్నానండి. మా మేనకోడల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. వంట చేసేసాను, అన్నం వండేసానండి. కూరకాడికి వెళ్తున్నాను. ఈ రోజు నేను ఏం కూర చేయబోతున్నానంటే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఏం కూర చేస్తున్నానంటే, ఇదిగో పచ్చి రొయ్యలు అండివి శుభ్రంగా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను, కడిగేసాను, సాల్ట్ వేసి నిమ్మకాయ వేసి కడిగానండి. ఇందులోకి ఈ పచ్చి రొయ్యల్లోకి ఇదిగో శనగపప్పు అయితే నానబెట్టానండి. శనగపప్పు చూసారా, పచ్చి శనగపప్పు రొయ్యలండి. ఇందులో టేస్టీగా ఉండేది ఇంకోటి చూపిస్తాను మీకు. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు కట్ చేశాను, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, ఇదిగో సన్నగా తరుక్కున్న మామిడికాయ ముక్కలు. మనం పులపోయే అవసరం లేదండి, మామూలుగా మామిడికాయ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. అయితే మనం మొదలు పెట్టేద్దామండి. ఇప్పుడు పొయ్యి మీద అయితే స్టవ్ పెట్టేస్తాను. పొయ్యి అంటించేసానండి. ఇదిగోండి, మూకుడు కాలిపోతుంది. నూనె పోసుకుందామండి ఇందులో కావలసినంత. చూసారా మరి రొయ్యలు పచ్చెనపప్పు కర్రీ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇందులో ఒక మామిడికాయ వేసాను. ఈ మామిడికాయ ఎక్కడిదంటేనండి, మాకు టైల్స్ దగ్గర పని చేస్తాను కదండి మరి నేను, అక్కడైతే చెట్టు ఉందండి. ఆ చెట్టుది కాయలు మామూలుగా అయితే మా ఓనర్ గారు కోయలేరు. ఆ చెట్టు కాయలు కొంచెం లేతకాయలు కోతులు రాలిపేసినాయి అండి. అవి తెచ్చాను. అవి తెచ్చి కట్ చేశానండి చిన్న ముక్కలుగా. ముక్కలు అయితే చాలా బాగున్నాయి. కాయ అయితే పాడవలేదండి, బాగుంది. సరే, పచ్చిమిరపకాయలు వేసానండి, ఉల్లిపాయలు కూడా వేసేద్దాం.
ఉల్లిపాయలు కూడా వేస్తానండి. ఒకసారి గట్టెట్టి తిప్పుకుందామండి. మూత పెట్టుకుందాం, మూత పెట్టేసుకుందాం. మూత తీసి ఒకసారి చూద్దామండి. ఇదిగో ఉల్లిపాయలు చూసారా, బాగా కొంచెం దగ్గరికి అయితే వేగినాయండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకున్నాను కొంచెం. ఉల్లిపాయ ముక్క టమాటా తొందరగా మగ్గిపోవాలంటే ఇగో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇంకొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే రొయ్యల్లోని ముందు కొంచెం అంతా సాల్ట్ వేసి కడిగానండి. సాల్ట్ వేసేసి కడిగాను. కొద్దిగా వేసుకున్నాం కదా, మగ్గిపోతే బాగానే. ఒక 2 నిమిషాలు అయితే ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకుందామండి. మూత తీసి చూద్దామండి ఒకసారి. కొంచెం బాగా ఎగిపోయినాయి కదండి, బాగా ఎగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే ఇదిగోండి రొయ్యలు వేసేద్దాం. ఇందులో ఇసుక ఉంటుందండి, శుభ్రంగా 1కి 4-5 సార్లు కడగాలి. రొయ్యల్లో మరి ఇసుక లైట్గా తగులుతూ ఉంటుందండి, అందుకే మనం నీట్గా కడుక్కోవాలి. ముందు సాల్ట్ వేసి ఇప్పుడు నిమ్మకాయ వేసి కడిగానండి, బాగా వదిలిపోయింది.
ఒక నిమిషం అయితే మనం మూత పెట్టేసుకుందాం. రొయ్యలు కొంచెం బిగాలి కదండి, మరి నూనెలో బాగా బాయిల్ అయిపోతుంది, కొంచెం బిగుతుంది. అందుకే ఒక నిమిషం మూత పెట్టేసుకుందామండి. చూసేద్దామండి. మరి బాగా చూసారా, బాగా అయితే ఎగిపోయినాయండి. ఇదిగో బాగా మగ్గిపోయినాయి. సాల్ట్ పసుపు వేసేసాం కదా. ఇవి ఇప్పుడు కారం అయితే వేస్తున్నానండి, సరిపోద్ది. చూసారా, రొయ్యలు కదండి, మరి కొంచెం కారం వేసుకుందాము, కొంచెం సరిపోలేదు వేస్తానండి. ఉప్పు కారం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఏం వేస్తున్నానో చూడండి. ఇదిగో పచ్చెనపప్పు చూపించాను కదా మీకు, పచ్చెనపప్పు అండి వేస్తాను. అది ఇది ఇదిగోండి బాగా కలుపుతాను కదా. ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే వాటర్ పోసుకుందాము. వాటర్ అయితే పోసాను, కొంచెం ఎక్కువగానే పోసుకున్నానండి, ఎందుకంటే మరి శనగపప్పు ఉడకాలి కదండి, మెత్తగా ఉడకాలి కదా శనగపప్పు అనేది. చూసారా, మూత పెట్టేసుకుందామండి ఒక నిమిషం. ఒక్క నిమిషం మరి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం మామిడికాయ ముక్కలు అయితే వేద్దామండి. చూపిస్తాను మీకు. ఒక నిమిషం మూత అయితే పెట్టేసుకుందామండి. చూద్దామండి మూత తీసి. ఇదిగో సగం అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ఇదిగో చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేస్తున్నాను. వేస్తానండి. చూసారా, మామిడికాయ ఉడుకుతుంది. నేను ఏం చేశానంటే చిన్న అల్లం ముక్క వేసానండి. ఇగో 4 ఎల్లుల్లిపాయలు ఇగో మిక్సీ పట్టుకుని కొంచెం గ్రేవీగా చేసుకుని పక్కన పెట్టాను. ఇది ఉడికిపోయిన తర్వాత ఇది ఇందులో వేసుకుందాము, చూపిస్తానండి మీకు. మూత పెట్టేసుకుందామండి కూర. చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. ఇగో దగ్గరికి అయితే వస్తుందండి, ఇంకా కొంచెం టైం పడుద్ది. పచ్చెనపప్పు ఉడకాలి కదా మరి.
ఇప్పుడు మనం అల్లమును వెల్లుల్లిపాయ వేసాం కదండి, గమ్ముని ఎగిరిపోద్ది దగ్గరికి. ఇది వేసేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఎల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క వేస్తానండి. ఒకసారి గట్టెట్టి కలుపుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయ, పచ్చెనగపప్పు, ఇదిగో రొయ్యలు వేసాం కదా అది. ఇదిగో పైన కొత్తిమీర అయితే వేసుకుందామండి. వేసాను. ఏం చేద్దామంటే ఒక నిమిషం మూత పెట్టేసుకుందామండి. ఇదిగో కూర అయితే ఎంత బాగా రెడీ అయిందో చూసారా? చూసారా? ఇదిగో చాలా చాలా బాగుంది కదండి, చాలా చాలా బాగుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది కూర. చూసారా మరి? ఇదిగో రొయ్యలు, పచ్చెనపప్పు, మామిడికాయ అండి. చాలా బాగుంది కదా మరి. నేను వండిన ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే కనుక కూర ఏ విధంగా అయితే వండానో నేను, బాగుంది కదండి, చాలా బాగుంది కదా. మామిడికాయ, పచ్చి రొయ్యలు, శనగపప్పు వండాను ఫ్రెండ్స్. మరి మా మేనగోళ్ళని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నానండి. టైం లేదు, టైం అయిపోయింది. హాస్పిటల్ 12 దాకా చూస్తారంట. చూసారా మరి? ఇదిగో కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. నేను వండిన విధానం ఎలా వండానో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మరొక వీడియో పెడతానండి, చూడండి. Okay friends, bye.